మందితో కూడా నేను వ్యక్తిగతంగా వన్ టు వన్ పది నుంచి పదహైదు నిమిషాలు మాట్లాడినాను. వాళ్ళందరినీ అడిగినాను, అయ్యా నా దగ్గర నుంచి మీరేమైనా ఆశిస్తున్నారా అంటే వీళ్ళందరూ దయచేసి పార్థసారథి గారు మీ దగ్గర నుంచి రాజకీయంగా మేమేమీ ఆశించట్లేదు, కేవలం ఊరు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మా గ్రామాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మీతో చేరుతామన్నాడు. ఆ రకమైన హామీ ఇచ్చారు నాకు. కాబట్టి నేను ఈరోజు చాలా సంతోషంగా వాళ్ళని స్వాగతిస్తా ఉన్నాను. రెండో విషయం కూడా చెప్పాను, అయ్యా వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, వీళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, మీరు ఇంతకుముందు ఈ పని చేశారు, ఆ పని చేశారు, ప్రజలను ఇబ్బంది పెట్టారని చెప్తా ఉన్నారని వాళ్ళ ముందు నేను స్పష్టంగా ముందు పెట్టాను. ఈరోజు అక్క కూడా చెప్తా ఉంది, లలితమ్మ అక్క కూడా చెప్తా ఉంది, అక్క కూడా ఏ ఇబ్బంది ఉన్నా ఏ సమస్య ఉన్నా మా మీద ఎటువంటి ఆరోపణలున్నా సరే ప్రజల ముందుకొచ్చి జరిగిన విషయాల్ని కులంకుషంగా చెప్తాము అని స్పష్టంగా చెప్తా ఉంది. నేను నమ్మాను, వీళ్ళందరూ కూడా తప్పు చేయలేదనట్లేదు, కానీ వీళ్ళందరూ కూడా అప్పటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, అప్పుడున్న నాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకొని, అప్పుడున్నటువంటి బలవంతపు ఒత్తిడి మీద కొన్ని తప్పులు చేసి ఉంటే ఈరోజు పశ్చాత్తాపపడతా ఉన్నారు. ఈరోజు అటువంటి చెయ్యము అని హామీ ఇస్తా ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులున్నా సరే ఎటువంటి విచారణకైనా సిద్ధమని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీలో వాళ్ళని చేర్చుకుని గొప్ప నాయకులుగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఇక్కడ రెండు మూడు విషయాలు చెప్పాలి. శర్మ గారు మాట్లాడినారు, శర్మ గారు మాట్లాడుతూ చాలా స్పష్టంగా చెప్పినారు, ఆత్మ గౌరవం కోసం ఇక్కడ చేరాను అని చెప్తా ఉన్నారు. ఆత్మ గౌరవం లేదు కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలోకి చెప్పానని చెప్తాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఆదోని ప్రజలారా, చాలా స్పష్టంగా చూడండి, భారతీయ జనతా పార్టీ నాయకత్వం ప్రతి ఒక్కరి నుంచి ప్రతి ఒక్కరిని గౌరవించే నాయకత్వం. భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీలో పదునైన వాళ్ళని, మీలో మంచి నాయకుల్ని తీసుకొని పూర్తిగా మిమ్మల్ని ప్రోత్సహించే నాయకత్వం. ఈ ఊరి బాగులో కానీ, ఈ ఊరిని మళ్ళీ పునర్నిర్మించుకోవడంలో కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్కరి పాత్ర ఉండాలని నమ్మే నాయకత్వం. కాబట్టి మీరు ఏ రోజైనా, చాలామంది వీళ్ళు చెప్పారు, అయ్యా మేము ఇంతకుముందు ఎమ్మెల్యే దగ్గరికి పోతే చేతులు కట్టుకొని నిలబడి ఉండాలా, ఆయన ఎమ్మెల్యే కూర్చొని ఉంటే మేము దూరంగా నిలబడుకొని బిక్కు బిక్కుమని చూస్తా ఉండాలా, కనీసం మాట్లాడితే కూడా వినే పరిస్థితి లేదు. మా కష్టాలు నష్టాలు, మా ప్రజలకు సంబంధించిన ఇబ్బందులు ఏ రోజు చెప్పుకునే వాళ్ళం కాదు అని నాకు చెప్పినారు. అయ్యా, ఇంతమంది నన్ను కలిశారు, ఈ వేలాది మంది ప్రజలు రోజు నన్ను కలుస్తా ఉన్నారు. ఏ రోజైనా నేను తారతమ్యం చూపించానా అని అడుగుతా ఉన్నా. వచ్చిన వాళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టుకుంటున్నా, వచ్చిన వాళ్ళకన్నా సమయం ఇస్తా ఉన్నా, వచ్చిన వాళ్ళందరూ చెప్పింది వింటా ఉన్నా, చేతనైనంత వరకు పని చేస్తా ఉన్నా, వెంటనే సాధ్యం కాకపోతే నాకు కొంచెం సమయం ఇవ్వండి అని చెబుతా ఉన్నా. రోజుకు పదహైదు గంటలు పనిచేస్తా ఉన్నా. ఈరోజు ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టుకుని మాట్లాడుతా ఉన్నా, మనిషిగా గౌరవం ఇస్తున్నా, నాయకుడుగా గౌరవిస్తా ఉన్నా. ఇంతకు మించి ఏం కావాలి మీ అందరికీ అని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఇంకొక సందర్భం కూడా ఉంది. చిన్న ఒకసారి కౌన్సిలర్గా ఉన్నాడు ఇక్కడ. చిన్న మీకందరికీ తెలుసో లేదో, చిన్న నేను ఎన్నికల్లో పోటీ చేసే సందర్భంలో చిన్న మిగతా కొంతమంది కౌన్సిలర్లు పోయి నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని ప్రయత్నం చేసినారు. మీకు ఈ విషయం తెలుసా అని అడుగుతా ఉన్నా. నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన వాడిని మళ్ళీ నువ్వు పార్టీలో ఎలా చేర్చుకుంటావు పార్థసారథి అని మీరు అడగవచ్చు. నాకేమీ బాధ లేదు చిన్న, ఎందుకంటే నేను తప్పు చేయలేదు. అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మీ నాయకుడు చెబితే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉంటావు. నువ్వు కాదా ఈయన, ఈ చిన్న ఈ చిన్నానా ఈ కిట్టు, సారీ చిన్న అనుకున్నాను, చిన్న కాదు క్షమించాలి, మన కిట్టు మన కిట్టు నాకేం బాధ లేదు కిట్టు, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నన్ను మనసులో పెట్టుకోను, నాకు అసలు అటువంటి ఆలోచనే రాదు. అప్పుడు నీ నాయకత్వం అలా చెప్పి ఉండవచ్చు, నువ్వు పోయి పార్థసారథి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టు, వీలైన కేసులు పెట్టు అని చెప్పుంటే నువ్వు మనసు చంపుకొని అక్కడికి పోయి ఒక పేపర్ ఇచ్చి ఉండవచ్చు. నేను ఏ రోజు కూడా ఆదోనిలో ఉన్నటువంటి ఆదోనిలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలందరికీ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా, నేను నేను కులం పేరు పెట్టి దూషించానంటే ఎవరన్నా నమ్ముతారా అని అడుగుతా ఉన్నా. అయ్యా, ఎస్సీ ఎస్టీలకు కానీ బడుగు బలహీన వర్గాల్ని కానీ గుండెల్లో పెట్టి చూసుకునే వ్యక్తి డాక్టర్ పార్థసారథి. అటువంటి మీద అటువంటి నన్ను నా మీద నిజంగా ఎవరన్నా కేసు పెడితే అసలు కేసు తీసుకుంటారా అని అడుగుతా ఉన్నా. ఈ ఊర్లో పోలీసులకు తెలుసు, ఈ ఊర్లో జడ్జిలకు తెలుసు, ఈ ఊర్లో ప్రజలకు తెలుసు, ఈ ఊర్లో నాయకులకు తెలుసు, నేను ఎస్సీ ఎస్టీలు బీసీలతో బలహీన వర్గాలతో మైనారిటీలతో ముస్లిం క్రిస్టియన్స్తో ఎలా మీ అందరికీ తెలుసు, అప్పట్లో అలాగే జరిగింది. నేను ఆయన్ని సరదాగా తీసుకున్నాను. ఈ రోజు కూడా నేను మళ్ళీ మళ్ళీ చెబుతా ఉన్నా, ఆ రోజు పరిస్థితుల్లో నన్ను కేసు పెట్టడానికి వచ్చినావు, ఈ రోజు నిన్ను పెద్ద నాయకుడుగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని నీకు సభాముఖంగా చెప్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీలో నీలాంటి ఎస్సీ లీడర్ కావాలి, మన చిన్న లాంటి గొప్ప లీడర్లు కావాలి, ఇంకొకరు కావాలి. మీరందరూ కూడా, మీరందరూ పార్టీ కావాలి, మీరందరూ గొప్ప లీడర్లు అయితే చూసి గర్వించాలని నాకుంది. తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తానని సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. మాట్లాడుతూ చిన్న ఒకసారి చిన్న గురించి చెప్పి, మన చిన్న నువ్వే చిన్న చిన్నతో చెప్పి మళ్ళీ దగ్గరికి వస్తాను. చిన్న మాట్లాడుతూ చెప్పినాడు, సార్ మేము ఇంతకు ముందున్న పార్టీలో మాకు పనిచేసే అవకాశం లేదు అని చెప్పినాడు. అయ్యా తప్పనిసరిగా ఈరోజు నేను రోజు పదహైదు గంటలు పనిచేస్తా ఉన్నా, నిన్ను కూడా పదహైదు గంటలు పని చేయిస్తా. అయ్యా ఎందుకు వచ్చినారనుకుంటావు. అక్కడైతే ఆ పార్టీలో హాయిగా కాలు మీద కాలు వేసుకుంటే సరిపోయేది అనుకున్నావు, నాతో ఉంటే ఎలా పని చేయాలో నీకు తెలుస్తుంది. నేను ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత పది కిలోల బరువు తగ్గినాను, తప్పనిసరిగా నువ్వు కూడా బరువు తగ్గడానికి సిద్ధంగా ఉన్నావా అని అడుగుతా ఉన్నా. పని పూర్తిగా పెడతాను చిన్నాకి. ఇక కిట్టు కృష్ణమోహన్ చెప్పినాడు, నేను అవినీతి వద్దు అభివృద్ధి ముద్దు అనే ఒక నినాదంతో వచ్చినానని మాట్లాడతా చెప్పినాడు. అభినందనలు కిట్టు. తప్పనిసరిగా ఏదైతే అవినీతి వద్దనుకొని నువ్వు ఆలోచన చేస్తున్నావో ఆ విషయం నాకు బాగా నచ్చింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాతో పని చేయడానికి ఎవరు వచ్చినా సరే స్పష్టంగా చెప్తా ఉన్నా, ఎవడు కూడా రూపాయి లంచం తినడు, అవినీతి చెయ్యడు, ఎటువంటి దుర్మార్గం పనులు చేయడానికి నేను సిద్ధంగా లేను, ఇంకెవరు కూడా సిద్ధంగా లేరు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే సురేష్ గారు చెప్పారు, సురేష్ గారు జై మోదీ అన్నాడు. అయ్యా మేమందరూ కూడా అత్యధికంగా అభిమానించే వ్యక్తి మన ప్రియతమ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి, ఈ దేశానికి మూడవ ప్రధాన మూడు సార్లు ప్రమాణ స్వీకారం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి అడుగుజాడల్లో నడిచేటువంటి మాలాంటి కార్యకర్తలందరికీ కూడా ఆదర్శమైనటువంటి నరేంద్ర మోదీ గారి అడుగుజాడల్లో మీరు కూడా నడవాలని, దయచేసి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలని, భారతీయ జనతా పార్టీ ఆలోచనల్ని మీరు ఒక్కసారి కొన్ని బుక్కుల రూపంలోనో వీడియోల రూపంలోనో కూడా చూస్తే మీకు తప్పనిసరిగా అన్ని విషయాలు అర్థమవుతాయని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక యువ నాయకుడు మధు మాట్లాడినాడు.
బడుగు బలహీన వర్గాలకు రాజకీయాల్లో స్థానం లేదా? ఎంపీపీగా ఉన్న మా నాన్న, మా అమ్మ పది లక్షల రూపాయలు ప్లాంట్ పెడితే కూడా ఓర్చలేకపోయినాడు మాజీ ఎమ్మెల్యే అని ఆయన మాట్లాడినాడు. అయ్యా, మీరు ఇప్పుడు చేయండి, ఒకప్పుడు చేయగలిగినారో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు చేయండి, మీకు పూర్తి స్వేచ్ఛనిస్తాను. ఏ గ్రామాల్లో మీరు ఏ గ్రామాల్లో మంచి చేస్తారో, ఏ గ్రామాల్లో బ్రహ్మాండంగా ప్రజలకు ఉపయోగపడే పని చేస్తారో, ఏ గ్రామాల్లో మీరు ఉండి ప్రజల తరపున పోట్లాడతారో పూర్తి స్వేచ్ఛనిస్తాను. ఏ రోజు కూడా ఎవరిని ఆపనని, ఏ రోజు కూడా ప్రజల వైపు నుంచి పోట్లాడే వాళ్ళని నేను ప్రోత్సహిస్తానని మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. అలాగే లలితమ్మ గారు చెప్పారు, నేనెంతో మానసిక బాధకు గురైనాను, కౌన్సిలర్గా ఉండి కూడా ప్రజలకు ఏమీ చేయలేక ఆరోపణలు తీసుకున్నాను అని లలితమ్మ గారు చెప్పినారు. అమ్మా, మీకందరికీ కూడా చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. మహిళలకు సంబంధించిన నాయకులు ముందుండాలి. మహిళా నాయకురాళ్ళు ఆదోని అభివృద్ధికి కీలకమైన పాత్ర పోషించాలి. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రశ్న ఈ రోజు నుంచి ఉండదు. మీరు మరింతగా ప్రజల్లోకి దూసుకొని పోండి. ప్రజల్లో ఒకరుగా వాళ్ళ సమస్యలు తీర్చే కీలకమైన వ్యక్తిగా ఎదగాలని మిమ్మల్ని ప్రోత్సహిస్తానని నేను ఈరోజు మీకు హామీ ఇస్తా ఉన్నాను. నేను రెండో రెండు విషయాలు కూడా మళ్ళీ స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఇలా అందరూ మాట్లాడినారు. చివరికి మల్లిక మాట్లాడింది. మా మల్లిక చెప్పింది, నిన్ననే చేరింది, నిన్న ఒక వెయ్యి మందితో బ్రహ్మాండమైన సభ చేసింది. చేసి నిన్న కూడా మాట్లాడింది, ప్రజలతో నాకు మాట్లాడించింది, ఈ రోజు కూడా మాట్లాడుతుంది. ఒకప్పుడు నాకు అవకాశాలు లేవండి, నన్ను వాడుకున్నారు, మమ్మల్ని అవమానించారు కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో చేరానని చెప్తా ఉంది. నేను మల్లికకు చాలా స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నా, మల్లిక నువ్వు మంచి లీడర్వి, ఆదోనిలో మంచి భవిష్యత్తు ఉన్న లీడర్వి, నీకు ఎటువంటి స్వార్థం లేదని నేను గమనించినాను, ఏం భయపడాల్సిన అవసరం లేదు, మరింత బ్రహ్మాండంగా ప్రజల్లో పనిచేయి, ప్రజల కష్ట నష్టాలు తెలుసుకో, ప్రజల్లో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని మా దగ్గరికి తీసుకొని రా, ప్రతి పేదవాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలన్న నీ ఉత్సాహం నచ్చింది, తప్పనిసరిగా నిన్ను మంచి లీడర్గా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మల్లికతో ఈరోజు హామీ.
ఇస్తా ఉన్నా. పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులతో పాటుగా ఆదోనిలో ఉన్నటువంటి అన్ని పార్టీల లీడర్లకి, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ లీడర్లు ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, అయ్యా మీరెందుకు రాజకీయాల్లోకి వచ్చినారు? ఏ వ్యక్తి కూడా, ఏ నాయకుడు కూడా రాజకీయాల్లో అణిచేయబడాలని, రాజకీయాల్లో ఏమీ చేయకుండా డూడు బసవన్నలాగా తలలూపాలని, ఏ నాయకుడు కూడా ఎవడి ముందు చేతులు కట్టుకోవాలని, ఏ నాయకుడు కూడా ఎవడి దగ్గరో ఎస్సీ నువ్వు ఏ నువ్వు ఎస్సీవి, నువ్వు ఎస్టీవి, నువ్వు బీసీవి, లేదు నువ్వు మైనారిటీవి, నువ్వెందుకు పనికిరానుడని అవమానాలు పడాలని కానీ ఏ నాయకుడు కూడా నువ్వు మహిళవి, నీకేమీ తెలియదు, నువ్వు ఇంట్లో కూర్చో అని కానీ ఎవరు కూడా ప్రజల్లోకి రారు. నాయకుడు అవ్వాలంటే త్యాగాలు చేయాలి. అది ఎంపీటీసీ అనుకోండి, జెడ్పీటీసీ అనుకోండి, కౌన్సిలర్ అనుకోండి, లేదా ఏ చిన్న నాయకుడైనా సరే ఎటువంటి త్యాగాలు చేయకుండా నాయకుడు కాలేడు. ఎటువంటి ద- సమ ఎందు ఎటువంటి సమయం వెచ్చించకుండా నాయకుడు.